హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. సో ముందుగా ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరికీ అలాగే శ్రేయోభిలాషులకి ఉగాది పండగ శుభాకాంక్షలు. ఉగాది పండగ అంటే ఏమిటి, ఎప్పటి నుండి ఉగాది పండుగ నిర్వహించుకుంటున్నారు, ఏ ఏ రాష్ట్రాలు ఉగాది పండుగ నిర్వహించుకుంటున్నాయో, అలాగే ఉగాది పండగ యొక్క ప్రాముఖ్యత, విశిష్టతను తెలిపే ప్రయత్నమే ఈ వీడియో. సో ప్రధానంగా ఉగాది అనగా హిందూ చంద్రమాన తెలుగు క్యాలెండర్ ప్రకారంగా మొదటి నెల అయినటువంటి చైత్ర మాసంలోని మొదటి రోజునే ఉగాది అంటారు. అంటే నూతన తెలుగు సంవత్సరం ప్రారంభమైన రోజు అని అర్థం. అలాగే గ్రెగోరియన్ అనే ఆంగ్ల సంవత్సరంలో జనవరి 1 ఏ విధంగా ప్రారంభమై డిసెంబర్ 31తో ముగుస్తుందో, అలాగే ఈ హిందూ చంద్రమాన తెలుగు సంవత్సరం కూడా చైత్రమాసం ఉగాది రోజుతో ప్రారంభమై ఫాల్గుణం నెలతో ముగుస్తుంది. అలాగే ఈ కొన్ని కొన్ని సంవత్సరాలలోని ఈ తెలుగు మాసాలు పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. అలాగే ఈ ఉగాది అనే పేరును పరిశీలించినట్టయితే ఈ ఉగాది అనేది సంస్కృత భాషలోంచి ఉద్భవించింది అని భావించవచ్చు. ఈ ఉగాది అనేది రెండు సంస్కృత పదాల యొక్క కలయిక అని భావించవచ్చు. సో ఉగా అనగా యుగం లేదా ఆయుష్ లేదా వయస్సు లేదా కాలం అనే అర్థాన్ని ఇస్తుంది. అలాగే ఆది అనగా ప్రారంభం లేదా మొదలు అనే అర్థాన్ని ఇస్తుంది. మొత్తం చూసినట్టయితే నూతన యుగం ప్రారంభం లేదా నూతన కాలం ప్రారంభం లేదా నూతన వయస్సు లేదా నూతన ఆయుష్ ప్రారంభం అని అర్థాన్ని ఇస్తుంది. అంటే నూతన సంవత్సరం లేదా నూతన యుగం ప్రారంభం అనే అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి దీనిని నూతన సంవత్సరంగా జరుపుకోవాలని 12వ శతాబ్దంలోనే ప్రముఖ భారతీయ గణిత శాస్త్రవేత్త అయినటువంటి భాస్కరాచార్య నూతన తెలుగు క్యాలెండర్ని గుర్తించి ఉగాది నుండి ఫాల్గుణం నెల వరకు నూతన సంవత్సరంగా జరుపుకోవాలని ప్రకటించారు. సో అలాగే భారతదేశంలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఛత్తీస్గఢ్, గోవా రాష్ట్రాలలో కొన్ని ప్రజలందరూ కూడా ఈ ఉగాది పండుగని అత్యంత ఆనందమైనటువంటి వాతావరణంలో, సంతోషకరమైనటువంటి వాతావరణంలో కుటుంబ సభ్యులతో గడుపుతుంటారు. మధ్యప్రదేశ్, మహారాష్ట్రలలో ఇదే ఉగాది పండుగని గుడి పట్వాడా అనే పేరుతో నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ నూతన సంవత్సరాన్ని ప్రామాణికంగా చేసుకునే నేటికి కూడా గ్రామాల్లోని ప్రజలు, ముఖ్యంగా రైతులు చూసినట్టయితే ఈ ఉగాదిని ప్రామాణికంగా చేసుకొని ఏదైనా పనులలో ఒప్పందం కుదుర్చుకోవడం కోసం కానీ లేదా బిజినెస్లో ఒప్పందం కుదుర్చుకోవడం కోసం ఈ ఉగాదినే ప్రామాణికంగా, సంవత్సరపు ప్రామాణికంగా చేసుకొని ఒప్పందాలు కుదుర్చుకోవడం మనం గమనించవచ్చు. అలాగే ఈ తెలుగు సంవత్సరమైనటువంటి ఉగాది రోజు నుండే ఒక కుల సంఘాలు ఆయా కుల పెద్ద మనిషిని ఎన్నుకోవడం కూడా ఈ నూతన సంవత్సరాన్ని ప్రామాణికంగా చేసుకొని ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇలా నూతన సంవత్సరం ప్రారంభమైనటువంటి చైత్రమాసంలోని మొదటి రోజు కాబట్టి దీనిని ఉగాదితో ప్రారంభమవుతుందని దీనినే ఉగాది పండగ అని భావిస్తారు. సో ఈ ఉగాదికి అనేక రకాల పిండి వంటలు, తిండి వంటలు చేసుకున్నప్పటికీ కూడా ప్రత్యేకంగా ప్రాముఖ్యత సంతరించుకుంది మాత్రం ఉగాది పచ్చడ అని భావించవచ్చు.
సో ఈ ఉగాది పచ్చడికి అత్యంత ప్రాముఖ్యత, విశిష్టత ఉందని భావించవచ్చు. సో అది ప్రధానంగా గమనించినట్టయితే ఆరు రకాల మిశ్రమాలని కలగలుపుకొని చేసే పచ్చడ. అందులో అలాగే కారం, ఉప్పు, చేదు, తీపి, పులుపు, ఒగరు, ఈ ఆరు రకాల పదార్థాలని, ఆరు రకాల వస్తువుల్ని కలగలుపుకొని ఉగాది పచ్చడిగా చేసి కుటుంబ సభ్యులందరూ, అలాగే కుటుంబ సభ్యులందరూ తీసుకోవడం ఆచారంగా వస్తుంది. అలా ఆ పచ్చడిని ఇతరులకి పంచుతూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. సో ఆ పచ్చడిని ఆసరాగా చేసుకొని జీవితం అంటే కూడా అనేక ఒడిదొడుకుల్ని కలగలుపుకొని విజయం వైపు నడవడమే జీవితం అనే అర్థాన్ని ఇవ్వడానికి ఈ ఆరు రకాల వస్తువుల్ని కలగలిపినటువంటి ఈ పచ్చడిని చేసుకొని ఇతరులకు పంచుతూ వారు తింటూ మనం ఈ ఉగాది శుభాకాంక్షలు తెలుపుకోవడం మనం గమనిస్తూ ఉండవచ్చు. సో అలాగే ఈ ఉగాది రోజు నాడు అలాగే నూతనంగా కొత్త కొత్త వస్తువుల్ని లేదా కొత్త కొత్త పనుల్ని లేదా కొత్త కొత్త బిజినెస్ల్ని ప్రారంభించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మరొకసారి మిత్రులకి, శ్రేయోభిలాషులకి హిందూ చంద్రమాన తెలుగు నూతన సంవత్సర ఉగాది పండగ శుభాకాంక్షలతో నేను మీ సుమన్. Thank you, thank you one and all. Please subscribe my channel.